ఇది క్రాస్ బ్రీడ్. ఇది
మూడు వేలు ఇదే.
హాయ్ మావా నమస్తే. మన ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ ఆదివారం కూడా మన సండే మార్కెట్ కోళ్ళ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాం మావా. మావా ఈరోజు మందలు ఏంటంటే మన తమ్ముడు వచ్చినాడు సుజను, మొత్తం మందలు చెప్తానని ముందుకు వచ్చినాడు అనమాట మన సబ్స్క్రైబర్ల కోసం. మావా ఈరోజు ఇక్కడ ఏమున్నాయి మొత్తం కూడా మన సుజన్ అయితే చెప్తాడనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మావా. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. మావా అదిగో ఇక్కడ మన మార్కెట్లో అయితే మన మదర్ బాయ్ అయితే ఉన్నారనమాట. మామూలుగా నెల్లూరు మార్కెట్ కి మన మదర్ బాయ్ ఆల్రెడీ మనకు మార్కెట్ లోనే ఉంటారనమాట. మార్కెట్లో ఏమేమి తెచ్చాడు అనేది అన్న మాటలోనే తెలుసుకుంటాము. నమస్తే మదర్ బాయ్. ఇక్కడ మనం ఇప్పుడు ఏమేమి తెచ్చావునా మార్కెట్ లోకి?
ఓన్లీ బోర్డ్స్ అన్న, కోళ్ళు అయితే ఇంటికాడే ఉన్నాయన్న, ఇంటికాడ అయిపోతున్నాయి. మనం మార్కెట్ తెచ్చే టైం కూడా ఉండటం లేదన్న, ఇంటికాడ అయిపోతున్నాయి. మనకాడైతే ప్రస్తుతానికి అయితే జావా పెన్సిల్స్ ఉన్నాయి, సన్ కార్నర్స్ ఉన్నాయి, తర్వాత ఆఫ్రికన్ బోర్డ్స్ ఉన్నాయి, లవ్ బోర్డ్స్ ఉన్నాయి, షో బజ్జీస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి ప్రస్తుతానికి.
ఇక్కడ మార్కెట్ లో ఈ వరకు తెచ్చావు, కోళ్ళ వరకు ఇంటికాడ అయ్యి
కోళ్ళు అయితే కోళ్ళు అయితే ఇంటికాడ ఉంటాయన్న. కోళ్ళు మార్కెట్ తేటం లేదన్న, ఎందుకంటే మార్కెట్ రకరకాల కోళ్ళు వస్తున్నాయి కాబట్టి మార్కెట్కి అయితే కోళ్ళు తేటం లేదన్న.
మొత్తానికి అయితే ఈ వరకు ఉన్నాయి మన కాడ.
ఈ బోర్డ్స్ వరకు.
అదే మా మందల మన మదర్బాయ్ అయితే ఈ వరకు తెచ్చున్నాడు అనమాట సండే మార్కెట్కి అయితే. మామూలుగా అయితే కోళ్ళు గిళ్ళు మొత్తం కూడా మన మదర్బాయ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మనకి ఏం కోవులు కోళ్ళు కావాలైతే ఉంటాయి మామ, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు మామ. ఈ మార్కెట్లో ఉన్న కోళ్ళు అనమాట మామ. ఈ వచ్చి ఒక్కొక్కటి వచ్చి నాలుగు వేలు, మూడు వేలు, రెండున్నర వెయ్యి అని చెప్తా ఉన్నారు రేట్లు మొత్తం కూడా. మామ మన సుజన్ మన తమ్ముడు అయితే మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మామ. ఈ ఆదివారం ఏమేమి వచ్చాయి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి, దాని రేట్లు ఎంత మొత్తం మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మామ. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి మామ. మా ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం మామ. మీరు కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ. ఒక లైక్ చేయండి మామ. ఇంకొకరు కూడా రికమెండ్ అవుద్ది మనం మీకు లైక్ చేశారంటే మామ. మన లేకుంటపాడు వీడియో వరకు మనకు బాగా సపోర్ట్ అయితే చేశారు మనం. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా thanks మామ. ఇదే విధంగా మీరు ఆదరిస్తూ ఉంటే మరిన్ని వీడియోలు చేయడానికి కూడా ముందుకెళ్తాం మామ. ఓకే మామ, ఎప్పుడైతే మన సుజన్ అయితే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి మామ.
ల్యాబ్నా పామ్రీన్.
కామరన్
ఓకే, ఎంత పడుతుందన్నా?
నాలుగున్నర.
నాలుగున్నర. మేలా ఫీమేలా?
ఇది ఫీమేల్, ఇది మేల్.
రెండు మేలే.
ఇది ఫీమేల్,
ఇది ఫీమేల్, ఇది మేలు. మేల్ ఎంత పడుతుందన్నా?
రెండు ఏదైనా నాలుగున్నర.
ఓకే, ఈ పక్షులనా?
అవి అన్న అన్న ఆరు వందలు ఏడు వందలు
జత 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 ఆరు వందలు. ఒకటి ఇంకోటి ఏడు వందలు. సింగిల్ రెండు జత. ఓకే ఓకే
ఈ రెండు జతలే ఇవైతే ఐదు వందలు ఆరు వందలు.
ఓకే. ఫైనల్గా ఎంతనా? ఆరు యాభై.
ఏంద్రా
ఇవేనా కొన్నేళ్ళు?
ఆరు వందలు.
ఒకసారి పైకి ఎత్తచ్చా?
కొద్దిగా ముందురా
వ్యవహారం అర్థమైంది రా.
అన్నా. ఏం పక్షులు ఉన్నాయా?
ఇది షో బడ్జెట్
పేరుగా వస్తాయా లేదంటే
పేరు అన్న, పేరు షో బడ్జెట్ రెండు వేల ఐదు వందలు నా పేరు.
ఎంత వస్తుందన్నా? లవ్ బర్డ్స్ అనేది ఇట్లాంటి లవ్ బర్డ్స్
లో బడ్స్ అంటే ఈయన ఈ పేరు వచ్చి ఎయిట్ హండ్రెడ్
ఉంటాయి నా బతకడం ఎక్కువ కాలం ఉంటుంది. దానికి ఏంది నా ఫీడా?
అన్న. కొర్రలు అన్న, కొర్రలు,
ఈ పుదీనా ఇదా తింటాయా?
పుదీనా, స్వీట్ కార్న్ ఇవన్నీ పెట్టినా తింటారు,
దీనికి ఎక్కడ ఎక్కడ మనం పెట్టుకోవచ్చు బయట ఎక్కడైనా, ఏం అనారోగ్యం ఏ ఇబ్బంది ఉండదు.
ఏ ఇబ్బంది లేదు. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎక్కడి నుండి ఎక్కడి నుండి తీసుకొచ్చారు అయ్యా?
మన దగ్గరే అన్న బ్రీడ్ ఉంది, మన దగ్గరే బ్రీడ్
బ్రీడ్ మన దగ్గరే. ఓకే. ఈ ఈయన
అన్న. ఇవి వచ్చి సన్ కార్న్ పొమేరియన్
పొమేరియన్ ఎంత పడుతుందన్నా?
ఐదు
ఐదు వేలు. క్రాస్ బ్రీడే ఒరిజినల్ బ్రీడేనా?
ఒరిజినల్ బ్రీడ్.
బొచ్చు బాగా వస్తుందా? మేలు ఫీమేలా?
మేలే ఉన్నది, ఫిమేల్ ఫిమేల్ ఉన్నది.
మేలే, ఫిమేల్. ఓకే. ఎంతన్నా ఫీమేలా?
ఐదు వేలు మేలైనా అంతే.
మేలు రెండు ఒకటే. అంటే కొద్దిగా తేడాలు తేడా ఉంటుంది కదా కొద్ది కొద్దిగా, మేల్ తక్కువ ఫీమేల్ ఎక్కువ అని.
కొనుక్కొని అయిపోయారు, ఏం లేదు.
మన నెల్లూరు బ్రీడే మొత్తం. ఓకే.
లేదు లేదు లేదు, సూపర్ ఉందా?
ఇలా ఒకటే.
మూడు వేలు చెప్తున్నాను.
ఇది ఏం పిల్ల ఇదే?
ఫస్ట్
పర్షియన్ క్యాట్స్ ఎక్కువ అయ్యే ఉండేది పర్షియన్ క్యాట్స్.
మామూలు కూడా ఉన్నాయి. ఇదైతే రెండు వేల రెండు వందలు, పదిహేను వందలు.
ఇయే ఇవేం జాతి?
క్రాస్ బీట్
క్రాస్ బ్రీడ్ అంటే ఇది ఒరిజినల్.
ఈ వర్జన్
ఒక సెకండ్ పట్టుకోవచ్చా?
తీసుకోండి.
ఇది క్రాస్ బ్రీడ్. ఇది కొద్ది తక్కువ రేటు. ఇది ఒరిజినల్ బ్రీడ్. ఇది ఎంత ఉంటుందన్నా? రెండు వేల
పదిహేను వందలు కూడా వచ్చేస్తుంది.
పద్దెనిమిది వందల ఫైనల్ రేటు పద్దెనిమిది వందల. ఓకే. ఇది
ఇది రెండు వేలు, రెండు వేల ఐదు వందలు.
ఫ్యూచర్ లో మార్ మార్పులు వస్తుందా రెండింటికి?
వచ్చి ఎక్కువ వస్తుంది, కొంచెం తక్కువ వస్తుంది.
ఓకే. పర్షియన్ క్యాట్సా? ఏం జాతి అక్కయ్యా? ఏం జాతి?
ఫారం జాతి.
ఫారెన్ జాతి. ఎంత పడుతుంది ఒక పిల్ల?
ఏంది పది రూపాయలు.
పది రూపాయలా? చనిపోవా మళ్ళీ అయ్యా?
చనిపో భద్రం చూసుకుంటా.
చాలా మంది చెప్తారా ఇట్లాంటి వీక్గా ఉండి చనిపోతాయని.
ఏం లే, హుషారున్నాయి చూడు. బా
మళ్ళా పై పైకి వస్తే రంగు మారిపోవా? పెరిగేకుండా తెల్లగా.
చక్కెర అయితే మారుతాయి చూడు, హుషారుగా ఎట్లున్నాయి.
అవునులే.
ఏం పెట్టినా తింటా.
ఇది మామూలుగా మేలా ఫీమేలా?
ఫీమేల్.
ఫీమేల్. ఇవని మేల్ ఉండవా?
మేల్ ఈసారి రాలేదు నాకు.
మేల్ ఎంత రేటు మావా?
మేల్ అయితే మీకు ఫోర్ థౌజండ్ అలా అంటే మేల్ చాలా మంది తీసుకుంటారు కావాలి.
ఫీమేల్ తక్కువ, మేల్ ఎక్కువ.
తక్కువ
దానికి దీనికి ఒక రెండు వందలు మూడు వందలు డిఫరెన్స్ ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్ అలా.